జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి ఈ రెండో నెలలో 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు, అంటే ఈ మాసకాలంలో 1 నుండి 15 రోజుల యొక్క అర్ధమాస కాల ఫలిత ప్రభావాలు మకర రాశి కలిగినటువంటి జాతకులకి, స్త్రీ పురుషులకి ఈ మాసంలో ఈ అర్ధమాస కాల ఫలిత ప్రభావాలు, ఈ రాశి ఫలిత ప్రభావాలలో ఉన్నటువంటి కొన్ని విశ్లేషణలు, ఈ రాశి కలిగిన వారు ఏ ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా ఉండాలి, ఏ అంశాలలో ఏ విధమైనటువంటి విశేషాలు జరుగుతాయి, స్థితిగతులు పరిస్థితులు ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. 1వ తారీఖు శనివారము తదియతో మొదలుకొని 15వ తారీఖు శనివారము తదియతో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో, అంటే 12వ తారీఖు బుధవారం పౌర్ణమి ఉంటుంది, ఇది అండర్లైన్ చేయండి, దాని గురించి తర్వాత చెప్తాను. ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మకర రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ఇరువురు జాతకాలను పరిశీలన చేసినట్టయితే ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో కొన్ని విషయాలలో చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ముందుగా ఆర్థిక పరిస్థితులైనటువంటి విధానం, అంటే మనిషి ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడాలి, 10 రూపాయలు సంపాదించుకోవాలి, కుటుంబ ఖర్చుల కోసము, పిల్లల కోసము, లేదంటే ఇంట్లో ఏదన్నా కనీసము ఐదేళ్ళు నోట్లోకి వెళ్ళాలన్నా, కుటుంబ బరువు బాధ్యతలు మనం గట్టెక్కాలన్నా ఆర్థిక స్థితిగతి సంపాదన చాలా ముఖ్యం. ఆ ఆర్థిక పరిస్థితి బాగున్నప్పుడు మనిషికి ధైర్యం ఉంటుంది, ఒకరి దగ్గర రుణం లేకుండా ఉన్నప్పుడు కంటి నిండా నిద్రపడుతుంది. తర్వాత ఎవరికైనా రుణం కట్టాల్సింది ఉంటే ఆ భయంతో నిద్ర కరువు అవుతుంది. మితిమించిన భారము, మితిమించిన సమస్యలు, ఆర్థిక స్థితిగతులు బాగోలేనప్పుడు ఎదురయ్యేటటువంటి ఇబ్బందుల వల్ల ఒక్కొక్కసారి మనిషి యొక్క జీవన ప్రయాణం కూడా గాడి తప్పే ప్రయత్నాలు జరుగుతాయి. అటువంటి మనిషి జీవితంలో మెయిన్ ముఖ్యమైనటువంటి పాత్ర పోషించేటటువంటి ఆర్థిక పరిస్థితి ఏదైతే ఉందో అది ఈ సమయకాలంలో వీరికి చాలా బాగుందని చెప్పవచ్చు. కొన్ని అప్పులు కట్టుకోవటంలో కానీ, కొన్ని రుణాలు తీర్చుకోవటంలోనూ, తర్వాత ఏదైనా బతుకు తెరువు సంబంధించిన కొన్ని పెట్టుబడులు పెట్టడంలో కానీ, మీకు ఏదైతే గత కొద్ది రోజులుగా మీరు అప్పులు కట్టాల్సిన వారు మిమ్మల్ని టార్చర్ పెడుతూ మాకు అప్పులు కట్టాలని చెప్పి మిమ్మల్ని వేధిస్తూ ఆ రుణాల వలన స్థలాలు అమ్మినా, పొలాలు అమ్మినా, భూములు అమ్మినా, మీరు కొన్న వస్తువులు అమ్మినా, బంగారాలు అమ్మినా తీరని రుణాల వల్ల బాధపడుతున్న అంశాలు ఏదైనా ఉండి మనం ఎంత అప్పులు కట్టినా ఇంకా ఏదో వడ్డీ కట్టాలి, ఏదో రుణం కట్టాలనేటువంటి బాధతో ఏదైతే జీవిస్తున్న విధానం ఉందో ఆయా పరిస్థితుల నుంచి బయటపడటము, ఆర్థిక పరంగా మిమ్మల్ని మెడ చుట్టూ ఏదైతే ఉచ్చు బిగుసుకొని ఇబ్బంది పెడుతూ ఒక్కొక్కసారి మనం మనశ్శాంతిగా కూడా నలుగురితో మాట్లాడలేనటువంటి సమస్యల్లో వేతన పడుతున్నటువంటి ఏదైతే ఈ ఆర్థిక పరిస్థితులు దిగజారిన ఆర్థిక పరిస్థితి ఏదైతే ఉందో అది మీకు మెరుగుపడటము, ఆర్థిక పరంగా కుదుట పడటము, ఆ రుణాల నుంచి, ఆ అప్పుల నుంచి, సమస్యల నుంచి కొంతవరకు బయటపడటము, ఆదాయ పరంగా కూడా మీకు అనుకూలించి మీకు ఏదైతే మనశ్శాంతి లేని ఆర్థిక పరిస్థితి ఉంటుందో అది కుదుటపడే ప్రభావం మాత్రం ఈ సమయకాలంలో చాలా తప్పకుండా స్త్రీ పురుషులకి ఇరువురికి అనుకూలంగా ఉంటుందని మాత్రం చెప్పవచ్చు. అదే మాదిరిగా కుటుంబంలో గత కొంతకాలంగా ఒక్కొక్కరు పిల్లలకి పెళ్ళిళ్ళ సంబంధాలు కుదరక బాధపడేవి కొన్ని, ఏదైనా ఒక భూమి కొందామని, ఇల్లు కొందామని డబ్బు దాబెట్టుకుంటే అది ఏదో ఒక అవసరాలకి ఖర్చు అయిపోవటం, మళ్ళీ అది కొనలేకపోవటం, ఏదన్నా సంబంధం పెళ్లి చేద్దామనుకుంటే దగ్గరికి రావటం, దూరం అయిపోవటం, ఇలా ఇదొకటి మానసికంగా మనిషిని సమస్యకి మానసికమైన వేదనకు గురి చేసే అంశం కూడా ఉంటుంది. ఈ తరహా అంశం అంటే ఇంట్లో వివాహాలు, శుభ కార్యక్రమాలు, విందు వినోదాలకు సంబంధించి బంధుమిత్రులతో పరిచయాలు ఏర్పరచుకున్న అంశం ఏదైతే ఉంటుందో ఈ తరహా అంశంలో కూడా మంచి శుభవార్తలు ఈ మకర రాశి కలిగిన వారికి ఈ సమయకాలమందు ఆహ్వానం పలుకుతాయని చెప్పవచ్చు. గృహము, ఏదైనా ఒక స్థలము, ఇల్లు కట్టుకోవడానికి కావాల్సింది ఏదైనా ఉంటే వాటికి అడ్వాన్సులు ఇచ్చే పనులు, కొనుగోలు చేసే పనులు ఈ సమయకాలంలో తప్పకుండా మీకు జరుగుతాయి. ముఖ్యంగా శుభప్రదమైన అంశాలు మాత్రము అంటే మనం ఏదో అనుకున్న దానికంటే మనకు జరుగుతుంది ఏదో ఒక ప్రత్యేకతమైనటువంటి మహత్తరమైన యోగం అని కాదు. మన పరిస్థితి, మన స్థితిగతికి తగ్గట్టుగా మనకి ఏ పని అయితే జరిగితే అది సంతోషమో అటువంటి శుభకార్యము, ఆ శుభప్రదమైనవి రూపాయి కలిగిన వారికి రూపాయి, 10 రూపాయలు కలిగిన వారు 10 రూపాయలు, 1,00,000 రూపాయలు కలిగిన వారు 1,00,000 రూపాయలు, అలా ఏ తరహా వారికి సంబంధించి వారి తరహాగా వారి రేంజ్కి తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళకు ఉంటాయి. కానీ అది కొద్దిపాటి వారికైనా మనసులో ఉన్న బాధ పోయే ఆ సంఘటన జరిగినప్పుడు అది వాళ్ళకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే ఒక ప్రథమమైనటువంటి వివాహము, ఇల్లు, భూమి, రుణము ఇవన్నీ కూడా ఒక మధ్యతరగతి వారికి కానీ, మిడిల్ క్లాస్ కలిగిన వారికి కానీ, హై రేంజ్ కలిగిన వారికి కానీ ఏదైతే బిడ్డల విషయానికి సంబంధించి, కుటుంబ విషయానికి సంబంధించింది ఒక కార్యక్రమం జరగకుండా బాధిస్తూ ఉంటుందో దాని వలన దైవమైన బాధపడాల్సిన అవసరం ఉంటుంది. అది రుణం వల్ల, బిడ్డల వలన, వ్యక్తిగత జీవిత పరిస్థితుల వలన. అలాంటి స్థితిగతులన్నీ కూడా ఈ సమయకాలంలో ఫిబ్రవరి మాసంలో ఈ మకర రాశి కలిగిన వారికి మంచిగా అనుకూలిస్తాయి. కాబట్టి మీరు వద్దనుకోనివి కొన్ని పనులు చేయాలా వద్దా అని ఈ తరహాలు ఏమైనా ఉంటే వాటిని సరిచేసే ప్రక్రియ చేయండి, తప్పకుండా జరుగుతుంది. ఇక ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కొన్ని నిలకడ ఏర్పడటం జరుగుతుంది. ఉద్యోగస్తులు కూడా చదివిన చదువులకి అర్థం లేకోకుండా తిరుగుతూ ఉద్యోగాలు కుదుటపడని వారు కూడా ఈ సమయకాలంలో మంచి ఉద్యోగాలు రావటము, పిల్లల చదువులు క్రమశిక్షణ విధానం కాస్త అనుకూలంగా మారటము, విదేశీ ప్రయాణాలు చేసే వ్యక్తులు, ఇతర దేశాల వెళ్ళాలనుకునే విద్యార్థులకి మంచి శుభవార్తలు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సరిలేని సమస్యలు కూడా కొంతవరకు పర్వాలేదనే ఉంటుంది. కానీ బంధుమిత్రులతో అనుకూలతలు ఏర్పడతాయి. కొంత బంధు బాంధవ్యానికి సంబంధించినటువంటి ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. కొన్ని వాహనాలు కానీ వస్తువులు కానీ కొనుగోలు చేసేవి కొంత ఖర్చు పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. ఏదేమైనా ఈ సమయకాలం ముందు మాత్రము గడుస్తున్న పరిస్థితులు, గడుస్తున్న కాలము భగవంతుడు మాకు ఏదో మంచి చేస్తున్నాడు అనేటటువంటి ఆలోచన మనిషికి రావటానికి వాళ్ళ పరిస్థితులు బాగున్నప్పుడు దైవ అనుగ్రహం వల్ల మనకు మంచి జరుగుతుంది అనుకుంటాము. అలాంటి పరిస్థితులు మీకు అనుకూలంగా మారి భగవంతుడి అనుగ్రహం వల్ల మనకు కాస్త కుదుటపడే పరిస్థితులు జరుగుతాయి. కానీ మీకు కొంత గ్రహ సంచార ప్రభావం వలన, నరుల దృష్టి వలన, గతంలో మీరు చేసినటువంటి కొన్ని కర్మ ఫల ప్రభావాల వలన కూడా ముఖ్యమైన ముఖ్యమైన విషయాలలో కూడా మీకు ఆందోళనలు, సమస్యలు ఎదురవచ్చు. కాబట్టి ఈ సమయకాలం 12 ఫిబ్రవరి మాసం 12వ తారీఖు బుధవారం పౌర్ణమి వస్తుంది. ఈలోపు ఏదైనా ఒక పుణ్యకాలమైనటువంటి దైవయాత్ర స్వయంభూ కానీ, అష్టాదశ శక్తిపీఠాల ఆలయాల్లో ఏదైనా ఒకటి కానీ, మీ కులదైవానికి సంబంధించిన ఒక యాత్ర కానీ, పవిత్రమైనటువంటి దైవయాత్ర ఒకటి చేసిరండి, తప్పకుండా మీకు అంత అనుకూలంగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.